చిర్రా శ్రీనివాస్ రెడ్డి, ఎర్రగొల్లపాడు గ్రామం, జనగాం మండల్, జనగాం జిల్లా. నాకు వన్ ఫిఫ్టీ ఫోర్ బై ఓలో ఒక మూడు ఎకరాలు ల్యాండ్ ఉంది. ఇది నేను టూ థౌజండ్ ఎయిటీన్లో మధుసూదన్ అనే అతని దగ్గర నేను కొనుగోలు చేసినాను. చేసి నాకు నాకు వంగ రాజేశ్వరరావుకు కొన్ని గొడవలు ఉండే, అవి సాల్వ్ అయిపోయినాయి. సాల్వ్ అయిపోయి నా భూమి నేను దున్నుకొని ఉలువలు వేసుకొని సొప్పలికిన అయిపోయినాక ఈ హనుమంత్ రెడ్డి అతను వేరే సర్వే నంబర్లు తెచ్చి అన్ని సర్వే నంబర్లు ఇదే భూమి మీద పెట్టేసి మమ్మల్ని కబ్జా చేస్తానికి ఇబ్బంది చేస్తున్నాడు. దీనికి పోలీస్ శాఖ అయిన సిఐ గారు ఎల్ రఘుపతి రెడ్డి గారు సహకరిస్తున్నారు. మేము పోతే మమ్మల్ని బెదిరిస్తున్నాడు పోలీస్ స్టేషన్లో. మా రికార్డు చూస్తలేడు, మాది మాకు న్యాయం చేస్తలేడు. దీనికి వెనక ఏం మతలబ్ ఉంది అనేది ప్రజలకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. నా పరంగా మాత్రం అతని దగ్గర డబ్బులు ఆశించి ఒక కల్ప్రిట్ అయిన హనుమంత్ రెడ్డికి సపోర్ట్ చేసుడు అనేది ఇది న్యాయం కాదు, చట్టపరంగా విరుద్ధం. ఆల్రెడీ ఇంతకుముందు సిపి రంగనాథ్ గారు డిక్లేర్ చేసిన ల్యాండ్ను సిఐ గారు ఎట్లా అడ్డగిస్తున్నారు అని నేను మీ మీడియా తరఫున ప్రశ్నిస్తున్నా. బెదిరించి నా ఎంబడి వచ్చిన రోడ్డు మీద పోయిన మా వ్యక్తుల ఫోటోలు తీసి పెట్టి వాళ్ళ మీద కావాలని సివిల్ కేసు పెట్టి అందరిని హరాస్మెంట్ చేస్తున్నారు. రోజు ఫోన్లు చేసి అందరిని బెదిరిస్తున్నాడు, మిమ్మల్ని చంపేస్తాం, మీ మీద కేసుల మీద కేసులు పెడతాం, మీరు కాంప్రమైజ్ అవుతారా లేదా అని ఎఫ్ఐఆర్ చేసిండు.
ఎఫ్ఐఆర్ చేసిండా?
మాకు ఆల్రెడీ దీని మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది. ఒక ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నాక హోమ్ డిపార్ట్మెంట్ అనేది ఇంటర్ కావద్దు సివిల్ మ్యాటర్లా. సివిల్ మ్యాటర్ ఏది ఉన్నా కోర్టులో చూసుకోవాలి. అది చెప్పకుండా ఇట్లా అడ్డదారిమిగా సిఐ గారికి మరి దీంట్లో ఏం మతలబ్ ఉందనేది నాకైతే అర్థమైతలేదు. దీని గురించి హరాస్మెంట్ చేసి ఇవాళ మోక ఎంక్వైరీ వస్తా అని తప్పించిండు సిఐ గారు.
ఎంతమంది మీద ఎఫ్ఐఆర్ చేసిండు? తొమ్మిది మంది మీద.
తొమ్మిది మంది మీద ఎఫ్ఐఆర్ చేస్తారా సార్? ఈ ఒక డా డాక్యుమెంట్ హోల్డర్ని నేను ఒక్కరిని, తొమ్మిది మంది కాదు, ఊరో ఊరోలో న్యాయంగా వస్తే ఊరోళ్ళ మీద అందరి మీద ఎఫ్ఐఆర్ చేస్తారా చెప్పండి. మరి సిఐ గారు మీడియా తరఫున అడుగుతున్నా, న్యాయం ఉన్న దిక్కు వస్తారా, అన్యాయం ఉన్న దిక్కు వస్తారా? జనం న్యాయం ఉన్న దిక్కే వస్తారు కదా, అది ఆలోచించుకునేది లేదా?
హనుమంత్ రెడ్డి హనుమంత్ రెడ్డి రాయితో రాయితో దాడి.
హనుమంత్ రెడ్డి గారు మా మా మీద రా రాయిపై దాడి చేసిన ఫోటో మా దగ్గర ఉంది. మా భూమిలోకి వచ్చి, మా ఇంజక్షన్ ఆర్డర్ ఉన్న భూమిలోకి వచ్చి మా మీద దాడి చేస్తే దాని మీద కేసు పెట్టకుండా మా వ్యక్తుల మీద మా భూమి దగ్గరకు వచ్చి మేము దున్నుకుంటుంటే మా వ్యక్తుల మీద పెట్టుడు అనేది ఇది సమాజమా సహజమా అనేది మీడియా త్రూ నేను సిఐని అడుగుతున్నా. ఈ విషయంలో నేను పై అధికారులు కానీ రేపు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని, ప్రతాప్ రెడ్డి గారిని అందరినీ కలిసి అందరినీ కలిసి న్యాయం చేయాలని కోరుకుంటా.
ఇప్పుడు సిఐ గారు మా అందరి మీద కేసులు ఎత్తేయాలి, ఈ భూ ఈ భూమిలో న్యాయం చేయాలి, ఊర్లో వచ్చి కూర్చొని మాట్లాడాలి. లేకుంటే సివిల్ మ్యాటర్ కాబట్టి మే యాజ్ పర్ ఇంజక్షన్ రూల్ ఉంది కాబట్టి అతని దారుణ అతను, మా దారుణ మేము. ఎంక్వైరీ చేసి మాకు సహకరించాలని, న్యాయం చేయాలని మీ మీడియా త్రూ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.